ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో భయంకర సంఘటనలు జరగబోతున్నాయి. ఎన్నో రకాల మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఎందుకంటే ఇది మీ గ్రహ గోచార స్థితి. ఈ యొక్క సంఘటనల తాలూకా ఫలితాన్ని ఈ రోజున అనుభవించక తప్పదు. ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాము. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. ఈ రాశి జాతకుల జీవితంలో ఈ మార్పులు కలగబోతున్నాయని భగవంతుడి మానోటి ద్వారా ఈ సమాచారాన్ని మీకు అందిస్తున్నారు. ఈ సమాచారాన్ని మీరు వింటున్నారు అంటే ఇది కేవలం ఒక అనుకోని విషయం లేదా సాధారణ విషయం కాదు. ఇది దీని వెనకాల ఒక బలమైన కారణం ఉంది. ఎందుకంటే మీ జీవితంలో ఎవరికీ తెలియకుండా అత్యంత నిశ్శబ్దంగా జరుగుతున్న ఒక గొప్ప విధి మార్పు ఈ రోజున మీ జాతకంలో, మీ యొక్క జీవితంలో, మీ యొక్క ఇంట్లో కూడాను ఈ యొక్క ప్రభావం చూపబడుతుంది. మీకు తెలియకుండానే మీ యొక్క చుట్టూ దైవిక శక్తి ఒక మంచి ప్రభావం తిరుగుతుంది. మీ జాతకాన్ని ఒక మలుపు పూర్తిగా మార్చేవేయగల ఒక వ్యక్తి ఇప్పటికే మీ పరిచయంలో ఉండి ఉండవచ్చు, లేదా ఈ రోజున మీకు చాలా దగ్గరగా కాబోతున్నారు. ముఖ్యంగా ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక రక్షకుడిలాగా, ఒక దారి చూపే వ్యక్తిలాగా నిలబడబోతున్నారు. ఇవి ఏదో సరదాగా చెప్తున్న మాటలు కాదు, భయపెట్టే విషయం అంతకన్నా కాదు. ఇది శాస్త్రబద్ధమైన విశ్లేషణ. ఎంతోమంది అనుభవజ్ఞులైన నిపుణుల పరిశోధనల ఆధారంగా ఈ రాశి వారికి చెబుతున్న పచ్చి నిజం. ఈ రాశి వారికి మాత్రమే వర్తించే నూరు శాతం జ్యోతిష్య విశ్లేషణ తెలిసినప్పుడు కాస్త రద్దీ అనేది ప్రదేశంలో చోట కూర్చోండి, మనసును నిలకడగా ఉంచుకొని వినండి. ఈ సమాచారాన్ని మధ్యలో ఎక్కడ కూడా వదిలిపెట్టకండి. ఎందుకంటే మీరు చివరిలోనే తెలుసుకోబోయే విషయాలు మీ జీవిత దిశనే మార్చేంత శక్తి కలిగి ఉంటాయి. మీరు ఇప్పటి వరకు మన ఆధ్యాత్మిక కుటుంబంలో సభ్యులు కాకపోయి ఉంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహకారం వలన మా విలువైన సమాచారం మరికొంతమంది ఈ రాశి వారికి చేరుతుంది. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరోసారి గుర్తు చేస్తున్నాము, ఈ వీడియోని చివరి వరకు జాగ్రత్తగా గమనించండి. ఎందుకు అంటే మీ జీవితాన్ని మార్చే అసలు రహస్యాలు చివరిలోనే దాగి ఉంటాయి. అవును, ఈ రాశిలో జన్మించిన వారి జీవితం ఒక ప్రవాహం లాగాంటిది. ఎన్ని కష్టాలు ఎన్ని ఎదురైనా, ఎన్ని అవమానాలు జరిగినా లోపలే దాచుకొని నవ్వుతూ ముందుకు సాగిపోతారు.
ఈ రాశి వారికి భగవంతుడు ఇచ్చిన అతి పెద్ద వరం ఓర్పు. కానీ అదే ఓర్పు కొన్నిసార్లు మీకు శాపంగా మారుతుంది. ఈ రాశి వారు బయటకు చాలా గట్టిగా, ధైర్యంగా, దేనికి భయపడని వ్యక్తులాగా కనిపిస్తారు. అందరి ముందు నవ్వుతూనే ఉంటారు. తమ బాధ్యతలను ఎవరికి కూడా చెప్పి ఇబ్బంది పెట్టరు. కానీ మీ మనసులో ఎన్ని అలజడులు ఉన్నాయని, ఎన్ని అనుమానాలు నిత్యం మిమ్మల్ని వేధిస్తున్నాయో, లోపల ఎంత భయం దాగి ఉందో అది కేవలం మీకు మాత్రమే తెలుసు. ఈ రాశి వారు ఎవరినైనా సరే ఒక్కసారి నమ్మితే వారి కోసం తమ ప్రాణాలనైనా సరే పణంగా పెడతారు. అందుకే వీరు ఇతరుల చేతిలోనే చాలా సులభంగా కూడా మోసపోతారు. డబ్బు విషయాల్లో మీకు ఒక ఒక వింతైన ఆకర్షణ ఉంటుంది. కష్టపడి పైకి రావాలని, సొంతంగా ఎదగాలని, ఎవరి ముందు తల వంచకూడదు అని ఆత్మగౌరవంతో నే చాలా ఎక్కువగా. కానీ విచిత్రం ఏమిటి అంటే మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు దానిని ప్రశాంతంగా అనుభవించే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కుటుంబ బాధ్యతలు, బంధువుల కష్టాలు, సమాజం పట్ల నీకున్న బాధ్యత, కృతువులు ఇవన్నీ కూడా మిమ్మల్ని ఎప్పుడు కూడా ఒక రకమైన మానసిక ఒత్తిడిలో ఉంచుతాయి. ఈ రాశి వారు ప్రేమలో పడితే లోతుగా ప్రేమిస్తారు. కానీ అక్కడ మోసపోతే ఆ బాధలు ఎవరికి కూడా చెప్పుకోలేక మౌనంగానే వెళ్ళిపోతారు. మీ జీవితంలో మౌనమే మీకు అతిపెద్ద ఆయుధము. అదే సమయంలో అదే మీకు అతిపెద్ద శత్రువు కూడా. ఈ రాశి స్నేహితులారా, గడిచిన కొద్ది రోజులుగా ఒక విచిత్రమైన మానసిక స్థితిలో ఉన్నారా? ఎవరికి చెప్పుకోలేనంత భారం, మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకోవడం లేదని ఒక ఒంటరితనం, నవ్వను నవ్వుతూ అందరితో మాట్లాడుతూ లోపల ఏదో వెళ్తే ఇది మామూలు విషయం కాదు. మీ జీవితంలో ఇప్పుడు ఒక కనిపించని యుద్ధం జరుగుతుంది. బయటకు అంతా బాగున్నట్టుగా కనిపిస్తున్న మీ మనసులో మాత్రం ఒక క్షణం కూడా ప్రశాంతంగా ఉండటం లేదు. రాత్రిపూట నిద్ర పట్టకపోవడం, పాత జ్ఞాపకాలు మళ్ళీ మళ్ళీ గుర్తొచ్చి బాధపడటం, గతంలో మిమ్మల్ని వదిలి వెళ్ళిన వారి గురించి పదే పదే ఆలోచనలు రావడం, ఆ ఆలోచనలు మీ మనసును కాను కుంగిపోతుంది. కుళ్ళి కుళ్ళి ఏడుస్తూనే ఉన్నారు మీరు. అయితే ఈ రోజున మీ యొక్క జీవితంలో రాబోయే ఒక పెద్ద మార్పుకు సంకేతంగా గుర్తుకుంచుకోండి. ఈ రాశివారు ఎప్పుడు కూడా అకస్మాత్తుగా మారిపోరు. మార్పు అనేది చాలా నిశ్శబ్దంగా మీ మనసులోనే మొదలవుతుంది. ఈ సమయంలోనూ మీరు అత్యంత సన్నిహితులు అనుకున్న వాళ్ళే మిమ్మల్ని మాటలతో గాయపరచవచ్చు. మీ మేలు కోరుతున్నామని చెప్పే వాళ్ళే మీ నిర్ణయాలు తప్పుపట్టవచ్చు. మీరు ఎంత నిజాయితీగా ఉన్నా సరే ఈ లోకం మిమ్మల్ని నిందిస్తూనే ఉంది. కానీ ఇవేమీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు, మిమ్మల్ని పరీక్షించడానికి మాత్రమే. ఈ రోజున ఈ పరీక్షలో మీరు ఎంత స్థిరంగా నిలబడతారో దాన్ని బట్టి మీ జీవితంలోని ఒక శాశ్వత విజయం మొదలవుతుంది.
మరి ఈ రాశి వారికి సమయం ఎందుకు ఇంత భారంగా అయోమయంగా అనిపిస్తుంది అంటే మీ రాశిపై ఉన్న గ్రహాల ప్రభావమే కారణము. శని భగవానుడు మీ ఓర్పును తీక్షణంగా పరీక్షిస్తున్నాడు. మీరు ఎంతవరకు తట్టుకోగలరో గమనిస్తున్నాడు. గురుగ్రహం కూడా మీ భవిష్యత్తును తీర్చిదిద్దడానికి మెల్లగా పునాది వేస్తుంది. రాహువు మీ చుట్టూ ఉన్న వ్యక్తుల అసలైన ముఖాలను, మీ వారి కుట్రలను బయట పెడుతుంది. కేతువు కూడా మీ పాత కర్మలను, మీరు అనుభవించాల్సిన బాధలను ముగింపు దశలోకి తెస్తున్నాడు. ఈ నాలుగు ప్రధాన గ్రహాలు ఒకేసారి మీ రాశిపైన పడు చూపవం అరుదుగా జ జరగని విషయం. ఎప్పుడు మీ జీవితం ఒక నిర్ణయ నిర్ణయాత్మకమైన మలుపులో ఉంటుంది. ఈ రోజున ఇది మీరు చేసే ప్రతి చిన్న ఆలోచన, తీసుకునే ప్రతి నిర్ణయం రాబోయే పదేళ్ల మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. అందుకే తొందరపడి ఏదే నిర్ణయం తీసుకోకండి. అలాగే భయంతో వెనక్కి తగ్గకండి. గ్రహాలు మీకు వ్యతిరేకంగా లేవు, కానీ అవి మీలో ఉన్న బలహీనతలను మాత్రం క్షమించవు. మీరు భయపడితే పరిస్థితులు మిమ్మల్ని ఇంకా భయపెడతాయి. అదే మీరు ధైర్యంగా అడుగు వేస్తే అవే పరిస్థితులు మీకు దారి చూపుతాయి. మరి ఈ రాశివారు ఇంట్లో ప్రధాన రోజున కొన్ని అనుకోని సంఘటనలు జరగబోతున్నాయండి. ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని గమనిస్తూ అనిపించడం, కారణం లేకుండానే కళ్ళు చెమర్చడం, లేదా ఒకే రకమైన ఆలోచన పదే పదే మనసులోకి రావడం, ఇవేమి భ్రమలు కావు. ఇవి మీ ఇంట్లో ఉన్న ఒక సూక్ష్మమైన శక్తి యొక్క సంకేతాలు. ఈ శక్తి మీకు హాని చేసేది కాదు, కానీ మీ పూర్వీకులు లేదా మీ వంశంలోనే పెద్దలు చేసిన పుణ్యం వల్ల ఏర్పడిన రక్షణ శక్తి. మీరు పూర్తిగా కృంగిపోయి బాధపడుతూ ఉన్నప్పుడు ఇక నా వల్ల కాదు, ఈ రాశ నన్ను ఆవహించేస్తుంది, నా మనస్సు మనసులో లేదు, నా వల్ల ఇక కాదు అని అనుకున్న ప్రతిసారి ఏదో ఒక రూపంలో మీరు మళ్ళీ మీరు మళ్ళీ లేచి నిలబడేలాగా ఆ శక్తి మిమ్మల్ని నడిపిస్తుంది. అందుకే ఎన్నిసార్లు కష్టములు చుట్టుముట్టినా మీరు పూర్తిగా నాశనం అయితే కావటం లేదు. ఆ శక్తి మీ ప్రతి కదలిక గమనిస్తుంది. మీరు ధర్మం వైపు నిలబడితే అది మీకు కొండంత బలం ఇస్తుంది. ఒకవేళ మీరు తప్పుడు మార్గంలో వెళ్తుంటే మిమ్మల్ని నిశ్శబ్దంగా హెచ్చరిస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఇలాంటి దైవశక్తి ఉండేవండి. కానీ ఈ రాశి వారి ఇంట్లో ఈ శక్తి ఉండడానికి ఒక చాలా బలమైన కారణం ఉంది. మీ జీవితంలో ఇకపై మీరు పాత బాధలని, గతంలోనే కన్నీళ్లను మోయకూడదని ఈ దైవం ఇప్పటికే నిర్ణయించుకుంది. దైవం మనుష్య రూపేణ అన్నట్టుగా ఏదో ఒక రూపంలో మీకు ఖచ్చితంగా సహాయపడుతుంది. మీ యొక్క కష్టం తీర్చడానికి ఈ దైవం నిర్ణయించుకుంది అంటే నమ్మశక్యమా?
మీరు ఇన్నాళ్ళు ఇతరుల నాశనం కోసం, వారి ఆనందం కోసం మిమ్మల్ని మీరు త్యాగం చేసుకున్నారు. కానీ మీకోసం మీరు బ్రతికే కాలం ఆసన్నమైంది. ఈ రోజుల్లో ఒక ముఖ్యమైన వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాడు, లేదా ఆ వ్యక్తితో మీ బంధం బలపడుతుంది. ఆ వ్యక్తి వల్ల మీ జీవితం మొత్తం మారిపోతుంది. మీరు ఇప్పటి వరకు ఏదైతే కోల్పోయారో ఆ యొక్క ఆనందం, ఆ యొక్క పరిస్థితి రెట్టింపుగా ఆ యొక్క సంపద కూడా మీరు తిరిగి పొందుకోబోతున్నారు. అయితే ఈ మార్పు శబ్దంతో రాదు, చాలా మౌనంగా మొదలయ్యే శాశ్వతంగా మీ జీవితంలోకి ఉండిపోతుంది. మీరు ఇప్పుడు ఆ మార్పుకు అత్యంత దగ్గరగా ఉంటారు. అవును స్నేహితులారా, ఈ రాశి వారి జీవితంలో మార్పు ఒక్కసారిగా రాదు. ముందు మీకు కొన్ని స్పష్టం స్పష్టమైన గుర్తులు కనిపిస్తాయి. ఆ గుర్తులు మీకు గమనించకపోతే కాలం మిమ్మల్ని ఆపి మరీ గమనించేలాగా చేస్తుంది. ఈ రోజున మీకు ఇలా అనిపిస్తుంది, ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకుంటే ఏదో ఒక అడ్డంకి వచ్చి ఆగిపోవడం, లేదా అసలు వెళ్ళకూడదు అనుకున్న చోటుకే మీది మిమ్మల్ని తీసుకొని వెళ్ళడం, ఇవన్నీ కూడా మీకు తలరాత మారుతుందని చెప్పడానికి దేవుడు ఇస్తున్న గుర్తులు. కొంతమందికి ఒకే రకమైన కళ పదే పదే రావచ్చు, లేదా ఒకే వ్యక్తి అనుకోకుండా మళ్ళీ మళ్ళీ ఎదురుపడతారు. ఇదేమి అనుకోకుండా జరిగేవి కాదు. మీరు మౌనంగా ఉండాలనుకున్న పరిస్థితులు మిమ్మల్ని మాట్లాడేలాగా చేస్తాయి. ఇవన్నీ కూడా మీరు మేల్కొల్పడానికి ఈ రాశివారు సాధారణంగా ఒకే రకమైన స్థితికి అలవాటు పడిపోయారు. ఆ బాధలో కూడా ఒక రకమైన భద్రత మీకు వెతుకుంటున్నారు. అందుకే ఈ సంకేతాల ద్వారా ప్రకృతి మిమ్మల్ని మారమంటూ హెచ్చరిస్తుంది. మరి ఈ రాశి వారి జీవితంలో కొన్ని అక్షరాలకు అపారమైన శక్తి ఉంది. అందులోని విఎఫ్ అనే అక్షరం అత్యంత కీలకం. ఈ పేరుతో ఉన్న వ్యక్తి మీ జీవితంలో కొత్త వెలుగును, ఉత్సాహ ఉత్సాహాన్ని తీసుకురాబోతున్నాడు. ఇదివరకే మీకు తెలిసి ఉండొచ్చు, లేదా ఈ రోజున ఈ యొక్క తిథి నాడు కొత్తగా పరిచయం కావచ్చు. కానీ ఒక విషయం మాత్రం నిజం, మీ వ్యక్తి రావతో మీ జీవితంలో ఉన్న పాత సమీకరణాలు అన్నీ కూడా మారిపోతాయి. మొదట్లో ఈ వ్యక్తి జీ మీ చెప్పే మాటలు కాస్త కఠినంగా అనిపించవచ్చు, కానీ వారి ప్రవర్తన మీకు నచ్చకపోవచ్చు. కానీ సమయం గడిచే కొద్దీ మీకు అర్థమవుతుంది, ఈ వ్యక్తి వల్ల మీ ఆలోచన విధానం మారుతుంది, వాళ్ళ కొత్త ధైర్యం పుట్టింది, మీ నిర్ణయాలు భయపడ్డాయి అని. ఈ వ్యక్తి మీకు కావలసిన తీపి మాటలను చెప్పడు, మీకు ఏది అవసరమో ఆ నిజాన్ని చెప్తాడు. అందుకే మొదట్లో శత్రువులా అనిపించిన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ వ్యక్తి మీ కర్మ బంధాలను, మీ కష్టాలు తీర్చడానికి వచ్చిన మార్గదర్శి. మీరు ఈ మాటలు నిర్లక్ష్యం చేయకండి. ప్రతిదీ ఒక సమయం ప్రకారం జగ జరుగుతుంది. ఈ రాశి జీవితంలో కూడా ఒక కష్టతరమైన అధ్యాయం ఇప్పటికీ ముగిసింది. మీరు అనుకోని ఉండరు ఈ విధానంగా పరిస్థితి ఇలా మారిపోతుందని.
కానీ ముగిసిపోతుంది. ఎంత ప్రయత్నం చేసినా ఇంతవరకు ముందుకు సాగనివ్వని పనులు ఇప్పుడు ఒక క్లారిటీ వస్తాయి. అందుకే ఈ కొత్త వ్యక్తి ప్రవేశం. ఈ వ్యక్తి మీకు కేవలం కొత్త దారి చూపడమే కాకుండా మీరు ఇన్నాళ్ళుగా భయంతో లేదా మొహమాటంతో తీసుకోలేకపోయినా కఠిన నిర్ణయాన్ని తీసుకునేలాగా మిమ్మల్ని ప్రోత్సహిస్తాడు. ఇప్పుడు మీకు గ్రహాల సాయం కూడా పుష్కలంగా ఉంది. ఈ రోజున మీకు తీసుకున్న నిర్ణయం మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈ అవకాశాన్ని ఇప్పుడే అందిపుచ్చుకోకపోతే మళ్ళీ ఇలాంటి సమయం రావడానికి చాలా సంవత్సరాలు పడుతుంది. ఈ వి అక్షరం పేరులో ఉన్న ప్రతి ఆ వ్యక్తి కావచ్చు, కానీ వారిని గుర్తుపట్టడానికి కొన్ని ప్రత్యేక లక్షణాలు కూడా ఉన్నాయి. వారు మీ ముందు ఎలాంటి ముసుగు వేసుకున్నారో నటించరు. ఒక మీనే కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్తారు. వారు మాట్లాడినప్పుడు మీకు విపరీత కోపం రావచ్చు, కానీ కొన్ని గంటల తర్వాత ఆలోచిస్తే వారు చెప్పింది నూరు శాతం కరెక్ట్ అని అనిపిస్తుంది. వారు మిమ్మల్ని తమ అదుపులోకి తీసుకోవాల్సిన చూడరు, కానీ బాధ్యతలను గుర్తు చేస్తారు. వారు ఒక గురువులాగా, ఒక ఆత్మమిత్రుడిలాగా మీ జీవితం మార్పుకు ప్రధాన కారకులు అవుతారు. ఈ రాశి వారికి ఈ రోజున ఏదో ఒక విషయంలో పూర్తి స్థాయి స్పష్టత రాబోతుంది. ఇన్నాళ్ళు మిమ్మల్ని మానసికంగా వేధించిన గందరగోళానికి గురి చేసిన సమస్యలకు ఒక శాశ్వత పరిష్కారం దొరకబోతుంది. ఈ రోజున మీరు ఒక ముఖ్య వార్త కూడా వింటారు. ఒక లేదా ఒక చిన్న సంఘటన జరుగుతుంది. అదే అదే మీ జీవితానికి ఒక పెద్ద మలుపు. మీరు తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తు సాధనానికి ఒక గట్టి పునాది లాంటిది. ధైర్యంగా అడుగు ముందుకు వేయండి. నిశ్శబ్దంగా దాగి ఉన్న సత్యాలు ఈ రోజున ఈ రోజున వెలుగులోకి రావడం దైవేచ్ఛ. మీరు వినే కొన్ని మాటలు లేదా మీరు చూసే కొన్ని సంఘటనలు మీ మనసును తీవ్రంగా కదిలిస్తాయి. ఇన్నాళ్ళు మిమ్మల్ని ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియక సతమతమవుతున్నారు. కానీ ఈ సమయంలో ఆ విషయాల్లో మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఈ రాశి వారు ఇతరుల మాటలు చాలా లోతుగా తీసుకుంటారు. అందుకే ఆ మాటలు మీ మీద ప్రభావం చూపిస్తాయి. ఈ రోజున మీ మనసులో ఉన్న అయోమయం అనే మబ్బు తొలగిపోతుంది. ఇది మీకు మొదట కొంచెం బాధ కలిగించిన అది మీ జీవితానికి మేలు చేసే మార్పు మాత్రమే. ఈ సమయంలో మీరు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఇది ఎవరు మిమ్మల్ని బలవంతం చేస్తే తీసుకునే నిర్ణయం కాదు. మీ అంతరాత్మ ప్రబోధం మేరకు మీరు ఈ ప్రభావం చేస్తారు. మీ ముందు రెండు దారులు ఉంటాయి. ఒకటి పాత కష్టాలు, బాధలతో కూడిన పాత జీవితం. రెండవది కొత్త సవాళ్లతో కూడిన అద్భుత భవిష్యత్తు కూడా కొత్త మార్గం. ఈ రాశి వారు సాధారణంగా మార్పును తొందరగా ఇష్టపడరు.
కానీ ఒక్కసారి నిర్ణయించుకుంటే వారిని ఆపటం ఎవరి తరం కూడా కాదు. మీరు తీసుకునే నిర్ణయం చుట్టుపక్కల వారికి నచ్చకపోవచ్చు, కానీ ఇది మీ జీవితం, మీ భవిష్యత్తు అని గుర్తుపెట్టుకోండి. ఈ రోజున మీరు మీ జీవితంలోని ఒక భారమైన విషయాన్ని వదిలించుకుంటారు. అది ఒక వ్యక్తి కావచ్చు, ఒక చెడు అలవాటు కావచ్చు, లేదా మిమ్మల్ని ఇన్నాళ్ళు భయపెట్టిన ఒక జ్ఞాపకం కావచ్చు. ఈ రాశి వారికి ఏదైనా బంధాన్ని తెంచుకోవడం లేదా ఒక విషయాన్ని వదలడం చాలా కష్టం. కానీ ఇప్పుడే ఈ వదిలేస్తే మీ మనసు తేలిక పడుతుంది. ఇన్నాళ్ళుగాను మిమ్మల్ని కష్టపెట్టిన అదృశ్య గొలుసులు తొలగిపోతాయి. ఈ సమయం తర్వాత మీరు కేవలం ఇతరుల కోసమే కాకుండా మీ ఆనందం కోసం బ్రతకడం నేర్చుకుంటారు. డబ్బు విషయాల్లో కూడా ఈ రాశివారు ఎప్పుడు ఒక స్థిరత్వంలో ఉంటారు. అయితే డబ్బు విపరీతంగా వస్తుంది లేదా వచ్చింది వచ్చినట్టుగా ఖర్చు అయిపోతుంది. ఇది మీ కర్మ ప్రభావం. కానీ రాబోయే ఈరోజు మీ కష్టానికి ప్రతిఫలితం దక్కే సూచన బలంగా ఉంది. ఇన్నాళ్ళు మీరు ఎవరి కోసమైతే కష్టపడి ఖర్చు చేశారో, ఎక్కడైతే అన్యాయంగా నష్టపోయారో అది ఏదో ఒక రూపంలో మీకు తిరిగి వచ్చే మార్గం సులభమవుతుంది. చిన్న అవకాశాన్ని కూడా చిన్న చూపు చూడొద్దు. అదే మీ జీవితంలోనే ఒక భారీ ఆర్థిక మార్పుకు కారణమవుతుంది. రాబోయే కాలంలో మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరగబోతుంది. మీకు తెలియకుండానే ఒక అద్భుత అవకాశం ఈ రోజున మీ తలుపు తడుతుంది. అది ఒక చిన్న మాట బలం లేదా ఒక కొత్త పరిచయం ద్వారా మీకు తెలియచ్చు. మీరు ఇన్నాళ్ళుగా ఇది ఏం జరగదు అని వదిలేసిన పని మళ్ళీ మీ ముందుకు వస్తుంది. ఇక్కడ కూడా వి అనే అక్షరం, ఎఫ్ అనే అక్షరం పేరున్న వ్యక్తి యొక్క సహకారం ఉండే అవకాశం ఉంటుంది. ఈ అవకాశం మీకు వెంటనే కోట్లు కురిపించకపోవచ్చు, కానీ మీ జీవితానికి ఒక గట్టి స్థిరత్వం అయితే ఇస్తుంది. ఏ మాత్రం కూడా సందేహించకుండా ముందుకు వెళ్ళండి. ఈ రాశి వారి కుటుంబం అంటే ప్రాణం. ఎన్ని కష్టాలు పడ్డా ఫ్యామిలీ గౌరవం కోసం అన్నిటినీ కూడా భరిస్తారు. కానీ ఈ రోజున ఇంట్లో అందరి ముందు ఏదో తెలియని ఒక ఒంటరితనం మిమ్మల్ని వేధిస్తుంది. అది మీ భ్రమ కాదు, మీ కుటుంబంలోని ఒక పాత విషయం, ఒక రహస్యం చాలా కాలంగా దాగి ఉంటుంది. అది ఆస్తికి సంబంధించింది కావచ్చు, లేదా ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన గురించి కావచ్చు. అది అప్పుడు వెలుగులోకి రాలేదు, ఇప్పుడు వెలుగులోకి వచ్చే సమయం ఆసన్నమైంది. ఆ నిజం తెలిసినప్పుడు మీకు మొదట కోపం, ఆశ్చర్యం కలగవచ్చు. కానీ అది తెలిస్తేనే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ఇది మీకు విముక్తి కలిగించే విషయం. కానీ ఈ రాశి వారు చాలా అమాయకులు. ఎవరైనా కాస్త మంచిగా మాట్లాడితే వెంటనే నమ్మేస్తారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ శత్రువులు ఎక్కడో బయట వారు కాదు, మీతో నవ్వుతూ మాట్లాడే వారిలోని ఒకరుంటారు. వీరు మీ ముందే మీ విజయాలు పొగుడుతారు, కానీ లోపల మాత్రం మీ పథకం కోసం ఎదురు చూస్తుంటారు.
ఈ రోజున అలాంటి వారి అసలు స్వరూపం ఏదో ఒక చిన్న సంఘటన ద్వారా మీ మనసుకు అనిపిస్తుంది. ఈ శత్రువును గుర్తుపట్టడమే మీరు సాధించే సగం విజయం. మేము చెప్తున్నది మీరు ఒక్కసారిగా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తే మీకు అంతా బోధపడుతుంది. ఎందుకు అంటే శత్రువును గుర్తించడంలో ఈరోజు మీకు సహాయపడుతుంది. ఈ రోజున మీరు భగవంతుడిని నమ్మండి. మీరు భగవంతుడిని నమ్ముతారు కానీ మనసులో బాధలను ఆయనకు పూర్తిగా వివరించరు. మీ మనసులో ఎప్పుడైతే స్వచ్ఛత ఉంటుందో అప్పుడే దైవ సహాయం మీకు అందుతుంది. మిమ్మల్ని గాయపరిచిన వారిని మనసులో పెట్టుకొని మీ ప్రయాణాన్ని భారంగా మార్చుకోవద్దు. వారిని క్షమించి మనసులోనే వదిలేయండి, తీసేయండి మనసులో నుంచి. మీ బాధ్యతలు, మీ భారాన్ని దేవుడికి అప్పగించేసి ప్రశాంతంగా ఉండండి. అప్పుడే మీ మార్గం క్లియర్ అవుతుంది. అయితే ఈ రాశి వారికి ఈ రోజున తప్పకుండా పాటించవలసిన కొన్ని నియమాలు ఉన్నాయి. అనవసరమైన వాదనలకు, గొడవలకు దూరం జరగండి. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టిన వెంటనే స్పందించొద్దు. ఆర్థిక లావాదేవీల విషయంలో ముఖ్యంగా సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త. ఉదయంనే సూర్యకిరణాలు మీ ఇంట్లో పడేలాగా తలుపులు తెరిచి ఉంచండి. ఇది మీలో నెగిటివ్ ఎనర్జీని తొలగించి మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. ఈ రాశి వారికి సూర్యరశ్మి యొక్క శక్తి చాలా అవసరం. వీళ్ళు మార్పు మానసిక బలహీనత పోవాలి అంటే ఉదయానికి సూర్యుడికి అభిముఖంగా నిలబడి నమస్కరించండి. ఒక ఐదు నిమిషాలు మౌనంగా కూర్చొని మీ శ్వాసను గమనించండి. మీరు చేసే ఈ చిన్న ప్రార్థన మీలో సరికొత్త ఉత్తేజాన్ని, ధైర్యాన్ని నింపుతుంది. ఎన్నాళ్ళు మీరు పడ్డ కష్టం, ఇది అనుభవించిన కన్నీళ్ళు అని వృధా కావని ప్రకృతి మీకు నేర్పిస్తుంది. ఈ విషయాలను ఈ రోజున మీరు పూర్తిగా తెలుసుకున్నారంటే మీ జీవితంలో గొప్ప మార్పుకు నాంది పడిందని అర్థం. ఇన్నాళ్ళు మీరు పడిన కష్టాలు, ఎవరు చూడని మీ కన్నీళ్ళు ఇక ముగింపుకొచ్చాయి. ఈ రాశి వారు మెల్లగా ఎదిగిన ఒక్కసారి స్థిరపడితే వారిని ఆపడం ఎవరి వల్ల కాదు. మీ జీవితంలో ఇకపై పాత స్థితిలో ఉండదు. దైవం మీకు తోడుగా ఉంటుంది. ధైర్యంగా ముందడుగేయండి. మరి సన్నిహితులారా, ఈ రోజులో గ్రహాల పరిస్థితుల్లో మీ ప్రభావం, మీ రాశి పైన చూపించే ప్రభావం మీకు అటు మానసిక పనేది, ఇటు మీకు సామాజిక గుర్తింపు కలుగజేస్తుంది. ఈ రాశి జాతకులు స్వతంత్ర భావాలను కలిగిన వారు. ఈ రాశి వారికి ఈ రోజున మీ మనసులోని చాలా లోతైన ఆలోచన ఉంటుంది. గత కొద్ది రోజులుగా మిమ్మల్ని వేధిస్తున్న ఒక సందిగ్ధతకు తెరపడుతుంది. మీ అంతరాత్మ చెప్పే మాటలను మీరు వింటారు. అయితే ఒక చిన్న ఇబ్బంది ఏమిటి అంటే ఈ రోజున మీకు కాస్త సున్నితంగా ఉంటారు. ఎవరైనా చిన్న మాట అన్నా మేము మనసును గాయపరిచేస్తుంది. కానీ ఆ సమయంలో భావోద్వేగాల నియంత్రణ చేసుకోవడం మీ విజయం దాగి ఉంటుంది. మీ ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో ఉన్న చిన్నపాటి స్పర్ధలు తొలగిపోయి పరస్పర అవగాహన పెరుగుతుంది. ఆర్థిక పరంగా కూడా ఈ సమయం మీకు చాలా అనువుగా, అనుకూలంగా ఉంది. ముఖ్యంగా మీరు ఎప్పుడూ మర్చిపోయిన పెట్టుబడి నుంచి లాభాలు రావచ్చు. మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తారు.
భూమి లేదా ఆస్తికి సంబంధించిన వివాదాలు కొన్ని ఒక కొలిక్కి వచ్చే సూచనలు ఉన్నాయి. కొత్తగా ఏదైనా వస్తువు లేదా వాహనం కొనాలని అనుకున్న వారికి ఇది అనుకూల సమయం. అయితే అనవసరమైన విలాసాల కోసం ఖర్చు చేసేటప్పుడు మాత్రం ఒక నిమిషం ఆగి ఆలోచించడం మంచిది. మీ దగ్గరే డబ్బు ఉన్నప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవడం ఈ రాశి వారికి చాలా ముఖ్యం. ఉద్యోగస్తులకి ఈ రోజున అత్యంత కీలకమైనది. ఆఫీసులో మీ పనితీరుకు అధికారులు నిశ్శబ్దంగా గమనిస్తున్నారు. మీరు గతంలో చేసిన కష్టానికి ఫలితం ఈరోజు దక్కొచ్చు. పదోన్నతి లేదా స్థాన చలనం కోసం ఎదురు చూస్తున్న వారికి సానుకూల వాతావరణం అందుతాయి. సహ ఉద్యోగులతో చిన్న చిన్న పెద్ద విభేదాలు వచ్చే అవకాశం ఉంది. మీ యొక్క పనిని మీరు చేసుకుంటూ మౌనంగా ఉండడం ఉత్తమం. మీ ఐడియాలను ఇతరులతో పంచుకునే ముందు అవి ఎంతవరకు సురక్షితమో అని ఆలోచించండి. నిరుద్యోగులకు ఈ రోజున ఒక మంచి సంస్థ నుంచి ఇంటర్వ్యూ కాల్ వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకి కూడా ఈ యొక్క సమయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉదయం పూట వ్యాపారం కాస్త నెమ్మదిగా ఉన్నట్లు అనిపించిన సాయంత్రానికల్లా మంచి లాభం అయితే చూస్తారు. కొత్త భాగస్వామ్యాలు కుదుర్చుకోవడానికి ఇది సరైన సమయం కాదు. ఇప్పటికే ఉన్న వ్యాపారాన్ని విస్తరించడానికి అవసరమైతే ధన సహాయం అందుతుంది. పోటీదారుల నుంచి మీకు గట్టి పోటీ ఎదురైనప్పుడు మీ తెలివితేటలతో వాటిని అధిగమిస్తారు. చిరు వ్యాపారులు ఆశించిన దానికంటే కూడా ఎక్కువగా ఆదాయం లభించవచ్చు. ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశి వారు ఈ రోజున కాస్త శ్రద్ధ వహించండి. ముఖ్యంగా వెన్ను నొప్పి లేదా కడుపుకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆహార నియమాలు పాటించడం చాలా అవసరం. మానసిక ఒత్తిడి వల్ల రక్తపోటు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి యోగా లేదా ధ్యానం వంటి చేయడానికి సమయం కేటాయించండి. ప్రయాణాల్లో ఉన్నప్పుడు డ్రైవింగ్ విషయంలో అప్రమత్తంగా ఉండండి. రాత్రిపూట ఎక్కువ సమయం మేల్కోలేకుండా సరైన నిద్రపోవడం వలన మరుసటి రోజు ఉత్సాహంగా ఉండగలుగుతారు. సమాజంలో మీకున్న గౌరవం పెరుగుతుంది. మీరు చేసే ఒక చిన్న సహాయం దృష్టిలో మిమ్మల్ని గొప్ప వ్యక్తిగా నిలబెడుతుంది. పాత మిత్రులు కలిసే అవకాశం ఉంది. ఇది మీకు ఎంతో ఉల్లాసాన్ని ఇస్తుంది. అయితే మిత్రుల ముసుగులో ఉన్న శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. మీ విజయాలు చూసి అసూయ పడేవారు మీ పరువు తీయడానికి ప్రయత్నించవచ్చు. కానీ మీ నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. ఈ రోజున మీరు పాటించాల్సిన ముఖ్యమైన సూత్రాలు: మీరు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. అనవసరమైన వాదనలకు మీ గౌరవానికి భంగాన్ని కల్పించుకోవద్దు. పనులు ఆలస్యం అవుతున్నాయని చెప్పి అసహనానికి లోటు కావద్దు. ఓర్పుగా ఉంటేనే ఫలితం దక్కుతుంది. ఏ నిర్ణయం తీసుకున్నా స్పష్టంగా ఉండండి. ఎదుటివారి అభిప్రాయాలను విన్న ఆ విచక్షణతోటి ముందుకు సాగండి. ఈ రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఒక కొత్త ఉత్సాహాన్ని ఇస్తుందని ఆశిస్తున్నాను. గ్రహాల అనుకూలతను వల్లే మీరు చేసే ప్రతి ప్రయత్నం సఫలం కానుంది. స్నేహితులారా, చంద్రుడికి మరియు పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన ఈ రోజున మీ మనసులోని ఆందోళన చెందే అవకాశం ఉంటుంది. ఈ పరిహారాలు పాటించండి. శివాలయానికి, శివలింగానికి శుద్ధమైన బలం లేదా నీటితో చేయించడం మంచిది. అభిషేకం చేస్తున్నప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మనసులో జపించండి. ఇందువల్ల మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, గ్రహదోషం పోతుంది. సాయంత్రం సమయంలో మీ ఇంట్లో దీపారాధన వెలిగించి చంద్రశేఖర అష్టకం వినండి లేదా పఠించండి. అది కుదరకపోతే నూట ఎనిమిది సార్లు శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి. మీ జీవితంలో జరుగుతున్న మార్పులు తట్టుకోవడానికి ముసలివారి యొక్క తండ్రి లేదా తండ్రితో సమానమైన వ్యక్తులకి పాద నమస్కారం చేసుకొని తల్లి వేలు నమస్కారం చేసుకోండి. కవచంలాగా మీకు ఉపయుక్త వారికి ఆశీర్వాదం తెలియని ఒక రక్ష కవచంలా పనిచేస్తుంది. ఒకటి పరిహారాలు చేసేటప్పుడు ఫలితం మీద నమ్మకంతో మనస్ఫూర్తిగా చేయాలి. శివుడి అనుగ్రహం ఉంటే ఈ రాశి వారికి ఏ కష్టమైనా సులభంగా తొలగిపోతుంది. ఈ రాశి ఈ రాశి వారు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఆ అమ్మవారి ఆశీస్సులు, ఆ స్వామివారి ఆశీస్సులు మీ పైన, మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు ఏదైతే కోరిక కోరుకుంటారో రేపు రథసప్తమి రోజు ఆ సూర్య భగవానుడి ఆశీర్వాదం మీకు మీ కుటుంబం పైన ఎప్పుడు ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు అమ్మవారి ఆశీర్వాదాలు ఎప్పుడు మీ పైన ఉండాలి. ఆ అమ్మవారు ఏ కోరిక కోరుకున్నా మీకైతే నెరవేర్చాలి. సూర్య భగవానుడు కూడా రేపు రథ సప్తమి కాబట్టి చాలా సంవత్సరాల తర్వాత వస్తుంది. మంచి మంచి రోజు, ఆదివారం రోజు కలిసి వస్తుంది కాబట్టి ఇలాంటి రథసప్తమి మళ్ళీ మళ్ళీ రాదు. రేపు అందరూ సూర్య భగవానుడికి పూజ చేసుకొని దీపాన్ని వెలిగించి జిల్లేడు ఆకులతోటి స్నానం చేయండి. మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు ఎప్పుడు కూడా మీ కుటుంబం పైన ఉంటాయి. ఎప్పుడు కూడా మీరు ఈ రథసప్తమి రోజు ఈ విధంగా చేసుకోవడం అస్సలు మర్చిపోదు. ఈ విధంగా అయితే చేసుకోండి. రథసప్తమి రోజు మంచిగా నైవేద్యం స్వామివారికి వండిపెట్టి ఈ విధంగా మీరు అందరు ప్రసాదంగా స్వీకరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ధన్యవాదాలు.